ఈ యొక్క సభను వేదికనికి అలంకరించినటువంటి మన జెడ్పీటీసీ సార్ గారికి, మన సర్పంచ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఈ వేదిక దగ్గర ఎందుకని మనం ఒక నిర్ణయానికి వచ్చినామంటే ఇది అందరికీ మనం తెలుసుకోవాల్సిన విషయం. నిన్న జరిగిన రోజులలో రాంబాబు అన్న విషయంలో ఎంతో విమర్శలు చేయాలని చెప్పేసి చేస్తూ ఉన్నారు. ఈరోజు 6 మండలాలలో నియోజకవర్గాలలో 6 మండలాలలో నియోజకవర్గంలో 94 పంచాయతీలలో గడప గడపకు ప్రతి నిమిత్తంగా ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్క గ్రామాన్ని, ప్రతి ఒక్క ఇంటిని కూడా ఆయన సందర్శించి కష్టాలను తెలుసుకొని, బాధలను తెలుసుకొని వాళ్ళు చేయ ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ యొక్క జగనన్న ఇచ్చినటువంటి నవరత్నాల పథకాలు ప్రజలకు ముట్టుతున్నాయా, ప్రజలకు అందుతున్నాయా, ప్రజలకు చేస్తున్నారా చేయలేదని తెలుసుకుంటూ ఆ ప్రజల దగ్గరికి తెలుసుకొని నిత్యముగా 24 గంటలు ప్రజల కోసం సేవ చేస్తున్నటువంటి నా రాంబాబన్నను ఈరోజు వ్యతిరేకించడం, మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఆయన స్థానికుడు కాదంటున్నాడు. ఖమ్మం మండలం సైదాపురంలో ఆయన పుట్టి పెరిగి ఆయన స్థానికం ఉన్నటువంటి ఊరిని ఈ యొక్క నియోజకవర్గంలో అన్ని తెలిసి కూడా వాళ్ళు ఈ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కొమరోలు మండలము మన ఎంపీపీ మేడం గారు ఈ విధంగా సంభావించడం అనేది కరెక్ట్ కాదు. మేడం గారు శ్రీనివాస్, ఎంపీటీసీ శ్రీనివాస్ సారు ఈరోజు తాటిచెర్ల పంచాయతీలో ఏకగ్రీవంగా ఆయనకు మా ఎంపీటీసీ ఇచ్చి రాంబాబన్న సపోర్ట్ చేసి ఆ తాటిచెర్ల పంచాయతీ నుంచి ఎంపీటీసీగా గెలిపిస్తే మాకు రావాల్సిన నిధులు కూడా ఆఫ్ చేసి ఈ విధంగా మమ్మల్ని ఆగ్రహానికి గురి చేసినటువంటి ఘనత వాళ్ళకే దక్కుతుందని కూడా ఈ సభాముఖంగా తెలుస్తున్నాను. ఒక స్కూల్లో అయితేనేమి, ఒక హాస్పిటల్ అయితేనేమి, ప్రతి దాంట్లో కూడా డెవలప్ చేసుకుంటూ ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేసుకుంటూ పోతుంటే పార్టీ కార్యకర్తలను మనోవేదలను, మనోపరిచే వేదలను వాళ్ళని ఆ విధంగా ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారని ఇది కరెక్ట్ కాదని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క నియోజకవర్గంలో అనేక మంది పార్టీ కోసం కష్టపడి పార్టీని బలోపేతం చేస్తూ రాంబాబన్న కోసము 2019లో 82,000 మెజార్టీతో తీసుకువచ్చి ఆయన ఒక పార్టీని ఒక రెండో మన స్టేట్లో రెండో స్థానంలో నిలబెడితే ఈరోజు ఈ మాటలు మాట్లాడము, ఈ విధంగా ప్రభావం పెట్టడము ఇది ఎంతవరకు సబబు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది మీరు చేయాల్సింది ఏంది? మన ప్రతి ఒక్క బిడ్డ బడుగు బలహీన వర్గాలు కులమతాలకు అతీతంగా అందరూ పార్టీని నమ్ముకొని చేస్తూ ఉంటే పార్టీని చిన్న భిన్నలు చేయనికే ఈ ప్రచారాలు బయటికి తీసుకొస్తున్నారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాది అనుకుంటూ, నేను అనుకుంటూ, నేనే ఉండాలా, నేనే చేయాలనే ఒక ఆలోచనతో, దుర్బుల ఆలోచనతో వాళ్ళు ఈ విధంగా ముందుకు పోతుంటారు తప్ప ప్రజలందరినీ, నాయకులను, కార్యకర్తలను, వైఎస్ఆర్ పార్టీ చేసేటువంటి ప్రతి ఒక్క బిడ్డను అందరినీ కలిపి కట్టుకొని తీసుకుపోవాలనే ఆలోచన వాళ్ళకు లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్క ఏళ్ళతో నా నోట్లేక పోతుందని అనుకుంటున్నారు. కాదు, 5 ఏళ్ళు పెడితేనే మన ముద్ద నోట్లేకపోతుంది, మనం తినగలుగుతాము. అదేవిధంగా మన రాష్ట్రానికి ఒక ఘనత తెచ్చిపెట్టాలంటే ఈరోజు 82,000 కాదు, రేపు 1,00,000 మెజార్టీతో ఈ యొక్క రాంబాబు అన్నను గెలిపించుకొని మనము జగనన్న గారికి తీసుకుపోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడే కాదు, ఈ యొక్క కొమరోలు మండలం ఒకటే కాదు, 6 మండలాలు కూడా ఈ యొక్క నియోజకవర్గంలో జగనన్న గారు ఏ విధంగా ఏ వ్యక్తిని నిర్ణయిస్తారో ఆ పార్టీ ద్వారా నిర్ణయిస్తారో ఆ పార్టీకి మేము అందరం కూడా కట్టుబడి పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా చేస్తామని ఈ యొక్క అందరి ముందు ప్రెస్ మీట్గా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.